రాష్ట్రంలో వెనుకబడిన కులాల అభివృద్ధి కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బీసీల ఆత్మ బంధువయ్యారని పలువురు బీసీ నాయకులు కొనియాడారు. Darsi పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఈరోజు జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. బీసీసీఎల్ Darsi నియోజకవర్గ అధ్యక్షులు మోడి వెంకటేశ్వర్లు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు మారెళ్ల వెంకటేశ్వర్లు, నీలిశెట్టి నారాయణ, అంకాల వెంకటేశ్వర్లు, తలారి కోటయ్య, కల్లూరి సుబ్బారావు, వల్లెపు నారాయణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలపై చేస్తున్న కక్షలు, హత్యలు వీటన్నిటిని వివరించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచాలనే ఉద్దేశంతో జయహో బీసీ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గంలో ఈరోజు ఈ మండలానికి కేటాయించడం జరిగింది. ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర దేశ సరిహద్దుల్లో సిపాయి ఎంత ముఖ్యమో తెలుగుదేశం పార్టీకి బీసీలు కూడా అంతే ముఖ్యమనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియపరుస్తున్నాను. ఏది ఏమైనా కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కార్పొరేషన్లు అయితే ఇచ్చారు, కానీ వాళ్ళలో నిధులు లేవు. కనీసం కొన్ని కార్పొరేషన్లో కూర్చోవడానికి కుర్చీ కూడా లేని పరిస్థితి ఏర్పడింది. అంటే రాష్ట్రం ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉందో కూడా మీరు ఆలోచించాలి. ఎదురు తిరిగితే దాడులు, ప్రశ్నిస్తే అరెస్టులు, ఈ విధంగా రాష్ట్రం ఉంది. మీరు ఈ మధ్య చూసే ఉంటారు, పల్నాడు ఏరియాలో ఒక బీసీ కుర్రాన్ని హత్య చేయడం జరిగింది. అలాగే 13 హత్యలు ఏమో జరిగినాయి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓన్లీ బీసీ నేతల్ని. అంటే అన్ని కులాలలో అయితే ఇంకా చాలామందిని చంపేస్తుంటాడు అతను, అది అతను నైజం. కాబట్టి నేనేమంటున్నానంటే ప్రతి ఒక్క బీసీ కార్యకర్త కూడా మనకి ఏ గవర్నమెంట్లో జరిగింది, మన గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా దోహదపడి ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మనల్ని హింసిస్తుండో, మన పథకాలు ఏ విధంగా చెడగొడుతుండో అనేది కూడా అందరికీ తెలియపరచాలి. రెండోది, తెలుగుదేశం పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో తుని యనమల రామకృష్ణ గారికి ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చిన కీలక పదవి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే శాసనసభ స్పీకర్గా వేయడం జరిగింది. ఎస్సీకి చెందిన కావలి ప్రతిభా భారతి గారికి స్పీకర్ పదవి ఇవ్వడం జరిగింది. దేశానికి అత్యున్నతమైన స్థానంలో లోక్సభ స్పీకర్ పదవి గంటు మోహన్ చంద్ర బాలయోగి ఎస్సీకి ఇచ్చిన ఘనత కూడా మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే దేశానికి దశ దిశ అయిన రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేయడంలో కూడా ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఏదైనా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, బీసీలు అభివృద్ధి చెందాలనుకున్నా.
Like, share, subscribe, and get notification.